హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. This is Doctor Sushmita. Welcome back to Riya Telugu channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు Intermittent Fasting గురించి అయితే మాట్లాడుకోబోతున్నాము. అయితే Intermittent Fasting గురించి మాట్లాడుకోబోయేది ఏముంది అంటే, ఈ ఈ రోజులలో చాలామంది తప్పుగా Intermittent Fasting అయితే చేస్తున్నారన్నమాట. అయితే మార్నింగ్ లేవంగానే దాన్ని ఎన్ని అవర్స్ గ్యాప్ ఉంచాలి, ఎంత ఏంటి అనేది ఒక క్వశ్చన్ మార్క్గా మారిపోయింది. అవునా? చేసే వాళ్ళకైతే ఐడియా వస్తుంది. అయితే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. అయితే Intermittent Fasting గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. మనకి ఫ్రీక్వెంట్గా ఫుడ్ తినే అలవాటు చాలామందికి ఉంటుంది, కానీ అధికారం మాత్రం ఎవ్వరికీ లేదండి. అలా రాసి పెట్టి కూడా లేదు. మన ఓల్డెన్ డేస్ తీసుకున్నట్లయితే పూర్వీకుల రోజు చాలామంది ఎలా అంటే ఒక్క పూట ఆహారం మాత్రమే చేసేవాళ్ళు, మిగతా టైంలో స్టార్వేషన్గా ఉండేవాళ్ళు అనమాట. అంటే ఒక పూట దొరికినప్పుడు తినేవాళ్ళు, మిగతా టైంలో ఉపవాసం లాగా ఉండేవాళ్ళు. కానీ మనం ఏం చేస్తున్నాము, మిడ్ మార్నింగ్ స్నాక్స్ అనేసి, మార్నింగ్ టిఫిన్ అనేసి, లంచ్ అనేసి, ఈవినింగ్ అనేది, అండ్ ఈవినింగ్ స్నాక్స్ అని, మళ్ళీ నైట్ డిన్నర్ అనేసి టోటల్గా ఫైవ్ టు సిక్స్ టైమ్స్ అయితే తింటున్నాము కదా. మరి మనకి వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంది చూసారా. అయితే వాళ్ళు ఓల్డెన్ పీపుల్ చాలా ఓల్డెన్ తరాల కింద నేను చెప్పే మ్యాటర్. అలా వాళ్ళు స్టార్వ్గా ఉంచినప్పుడు ఏంటంటే ఉపవాసం లాగా ఉండి వాళ్ళ బాడీ అనేది రీపేర్ అయ్యి రీహీల్ అయ్యేదన్నమాట అనమాట. అయితే వాళ్ళ ఆర్గన్స్ కానివ్వండి, నిద్ర పట్టక లేని సమస్య అనేది కానివ్వండి, వాళ్ళకి ఏమీ ఉండేది కాదు. అలాగే హెల్తీగా ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ చాలా ఇయర్స్ బతికే వాళ్ళు అనమాట. అయితే రాను రాను ఈ కౌంట్ అనేది ఎందుకు తగ్గుతుంది? అలాగే ఫుడ్ తినడం వల్లనే అండి. మెయిన్గా ఫుడ్ తినడం మంచిది కాదు అని కాదు నేను చెప్పేది, కార్బోహైడ్రేట్స్ ఇంటేక్ అనేది చాలా తీసుకుంటున్నారనమాట. అది కొంచెం తగ్గినట్లయితే చాలా బాగుంటుంది. అసలు వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చేవి కాదండి. అయితే మనకి జనరేషన్ చేంజ్ అయ్యే కొద్దీ ఏమైందంటే, ఈ ఓల్డెన్ పీపుల్స్ నుండి ఈ మన జనరేషన్ నుంచి ఏమైందంటే, అలా జనరేషన్ మారుతున్న కొద్దీ వన్ టైం నుండి టూ టైమ్స్కి వచ్చారు తినడం, తర్వాత త్రీ టైమ్స్కి వచ్చారు తినడం. అలా తినడం రేషియోని, తినడం ఒక క్వాంటిటీని, అలాగే టైం పీరియడ్ని పెంచారనమాట. మనం ఏ టైం పడితే ఆ టైం ఆకలేయడం, తినడం అలా చేశారు. అలా చేస్తున్నాం కూడా, అవునా కదా? బాడీ ప్రకారంగా ఇన్నిసార్లు తినే అవసరం అయితే లేదండి. ఇలా సిక్స్ టైమ్స్ మార్నింగ్ నుండి నైట్ వరకు సిక్స్ టైమ్స్ తినే ఆహార అలవాటు, I mean అలవాటు ఉంటే కొంచెం చేంజ్ చేసుకోవాలి. మన బాడీ అలా ప్రిపేర్ అయ్యి లేదనమాట. అయితే Intermittent Fasting it gives a lots of health benefits to us అనమాట. మనకి Intermittent Fasting అంటే ఎలా అంటే, ఒక టూ ఒక టూ కేటగిరీస్గా డివైడ్ చేయబడింది అనమాట. ఎలాగంటే డిజైన్ చేయబడింది అంటే సిక్స్టీన్ ఇంటూ ఎయిట్ అనమాట. సిక్స్టీన్ ఎయిట్ రేషియోలో ఉందన్నమాట. యాక్చువల్గా అయితే సిక్స్టీన్ ఎయిట్ రేషియోలో ఉండే, కాకపోతే అది మళ్ళీ ట్వెల్వ్ టు ఎయిట్ రేషియోకి అయితే వచ్చింది. సిక్స్టీన్ ఎట్లా అంటే సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ ఉండాలి, ఎయిట్ అవర్స్ విండోలో మాత్రం ఫీడింగ్ అనమాట, తింటూ ఉండాలన్నమాట. అంటే మనకు కుదిరినప్పుడు అవర్స్ గెట్ లాంగ్ అవర్స్లో ఈటింగ్ కాదండి, మనకి కుదిరినప్పుడు ఆ ఎయిట్ అవర్స్లో మాత్రమే తినాలి, మిగతా సిక్స్టీన్ అవర్స్లో మాత్రం ఉపవాసం ఉండాలన్నమాట. అయితే ఎవరికైనా కొంచెం ప్రాబ్లమే అనిపిస్తుంది ఫస్ట్లో, ఇన్నిసార్లు తింటూ సడన్గా ఫాస్టింగ్ అంటే కొంచెం ప్రాబ్లమే. అయితే next gastro intestinal and also మనకి డాక్టర్స్ అందరు కూడా ఏం చెప్తారంటే లాంగ్ అవర్స్ ఫాస్టింగ్ చేయకుండా ఒక ట్వెల్వ్ అవర్స్ ఫాస్టింగ్ చేయమని అయితే చెప్తారనమాట. అయితే ఇక్కడ ఎలాగ అంటే మనము ట్వెల్వ్ ట్వెల్వ్ అండ్ ట్వెల్వ్ రేషియోగా తీసుకుంటాం అనమాట. అయితే ట్వెల్వ్ ట్వెల్వ్ ఏంటి అంటే ట్వెల్వ్ అవర్స్ తినాలన్నమాట. ట్వెల్వ్ అవర్స్ టైంలోనే తినేసి మనకి ఎర్లీగా డిన్నర్ చేసామనుకోండి, అప్పుడు డిన్నర్ చేసిన టైం నుండి మార్నింగ్ వరకు ట్వెల్వ్ అవర్స్ అవుతుంది అనమాట. అది ఫాస్టింగ్ పీరియడ్ అవుతుంది. సో ఈ feeding window and also fasting విండోని ఇలా అయితే మనం రెగ్యులేట్ చేసుకోవచ్చు. అయితే చాలామంది ఏం చేస్తారంటే ఇలా బాగానే ఉంది మనకి, ఇలా ఉండున్న కొద్దీ అలవాటు అయిపోతుంది, బాడీ మైండ్ అనేది రిలాక్స్గా మనకి ఎలా ఉందో మనకి సెట్ అయిపోతుంది. అప్పుడు మనం చేంజ్ చేసుకోవాలన్నమాట. అయితే ఎలా చేసుకోవాలంటే ఎయిట్ అవర్స్ మాత్రమే ఈటింగ్ పీరియడ్ పెట్టుకొని మిగతా అవర్స్ సిక్స్టీన్ అవర్స్ ఏమో ఫాస్టింగ్ పీరియడ్ పెట్టుకోవాలన్నమాట. అయితే కొందరు ఏం చేస్తారంటే బాగా వెయిట్ ఉన్న వాళ్ళు, వెయిట్ హండ్రెడ్ I mean ఎవరైనా వాళ్ళ బాడీకి తగ్గట్టు బాగా వెయిట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే బాగా ఫాస్టింగ్ పీరియడ్ని ఎక్కువ పెట్టుకుంటారు అనమాట. అంటే ఎయిటీన్ అవర్స్ ఫాస్టింగ్ పీరియడ్ పెట్టుకుంటారు. కానీ వాళ్ళు చేసే ముందైతే డాక్టర్ని కన్సల్ట్ చేసుకోవాలన్నమాట. అది కొంచెం డేంజరస్ కూడా అండి. ఎందుకంటే మనకి ఫాస్టింగ్ పీరియడ్లో ఉన్నప్పుడు ఎక్కువగా దాహం కానీ ఆకలి కానీ ఎక్కువగా వేస్తుంది కదా, అప్పుడు ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో బెటర్ సిక్స్టీన్కి షిఫ్ట్ అయ్యారనమాట. ఫస్ట్లో సిక్స్టీన్ అవర్స్ అనేది ఎవరైనా ఫాస్టింగ్ చేయొచ్చా అండి, ఎయిటీన్ అవర్స్ అనేది అవసరం లేదు. ఈ ట్వెల్వ్ అవర్స్ ఈటింగ్ పీరియడ్ని ఏమంటారంటే ఈటింగ్ విండో అని అనమాట. ట్వెల్వ్ అవర్స్ ఈటింగ్ చేస్తాం కదా, దాన్ని ఈటింగ్ విండో అని అంటారు. అయితే అది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఎయిట్ ఏఎం మార్నింగ్ నుండి నైట్ సెవెన్ పిఎం వరకు ఉంటుందన్నమాట ట్వెల్వ్ అవర్స్. మళ్ళీ తర్వాత ఆ సెవెన్ నుండి మళ్ళీ మార్నింగ్ వరకు, మళ్ళీ మార్నింగ్ ఎయిట్ వరకు ట్వెల్వ్ అవర్స్ అది ఫాస్టింగ్ విండో అనమాట. అర్థమైందా? ట్వెల్వ్ ట్వెల్వ్ రేషియో చెప్తున్నాను ఇప్పుడు. మనకి ట్వెల్వ్ అవర్స్ అంటే ఎయిట్ ఏఎం నుండి సెవెన్ పిఎం వరకు అయితే ఈటింగ్ విండో, దాని తర్వాత నుండి నెక్స్ట్ డే మార్నింగ్ ఎయిట్ లోపు వరకు అయితే దాన్ని ఫాస్టింగ్ విండో అయితే అంటారనమాట. అయితే కొందరికి ఎర్లీ మార్నింగ్ అవర్స్లో డ్యూటీ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేయొచ్చు అంటే సెవెన్ ఏఎం నుండి సెవెన్ పిఎం వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. బిఫోర్ వాళ్ళు ఎర్లీ ఎర్లీ అవర్స్లో టిఫిన్ చేయాలన్నమాట. ఎయిట్ కాస్త seven seven to seven P M అయితే పెట్టుకోవచ్చు. మనకి లేవ్వంగానే కాఫీ టీ తీసుకుంటాం కదండి, అది ఎప్పుడైతే మనం స్టార్ట్ చేసామో తీసుకోవడం, ఐదర్ సెవెన్ ఏఎం కానీ ఎయిట్ ఏఎం కానీ, దాన్ని మనం ఈటింగ్ విండో కిందనే వస్తుంది.
ఓకేనా? అర్థమైంది కదా? అది ఈటింగ్ విండో కిందనే వస్తుంది అనమాట. ఎప్పుడైతే మనం కాఫీ తీసుకున్నామో అప్పుడు ఈటింగ్ విండో కిందనే వస్తుంది. మనం ఏ డ్రింక్ తీసుకున్నా, వాటర్ తీసుకున్నా కూడా ఈటింగ్ విండో కిందనే వస్తుంది. దాన్ని మనం బ్రేక్ చేసినట్టు, అంటే I mean మనం ఫాస్టింగ్ కాకుండా ఈటింగ్ పీరియడ్లోకి అడుగు పెట్టినట్టు అనమాట. ఓకేనా? అలా అలా కాకుండా నేను కాఫీ తాగాను అది ఈటింగ్ విండో కాదు అని కాదు అర్థము. మనం ఎప్పుడైతే ఫాస్టింగ్ నుండి బ్రేక్ చేస్తామో, ఎర్లీ అవర్ మార్నింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తామో దాన్ని ఈటింగ్ విండో అని అంటారు. మనం గుడికి వెళ్తాం కదండి, ప్రసాదం ఇస్తారు, అక్కడే తింటాము. అయితే మనం ఎప్పుడైతే ఆ ప్రసాదం తింటామో ఎర్లీ మార్నింగ్, దాన్ని మనం ఈటింగ్ విండో కిందనే వస్తుంది. ప్రసాదమే కదా అని అనుకోకండి, అక్కడనే స్టార్ట్ అవుతుంది అనమాట ఈటింగ్ విండో అనేది. ఇక్కడ మనం ఏమి తిన్నా ఏమి తినకపోయినా ఈ ట్వెల్వ్ అవర్స్లో మాత్రమే తినాలి. అంటే మార్నింగ్ ఎయిట్ ఏఎం నుండి నైట్ సెవెన్ పిఎం వరకు, లేదా మా సెవెన్ ఏఎం నుండి సెవెన్ పిఎం వరకు, అలా మనం సిక్స్ పిఎం వరకు, అలా మనం ఈ ట్వెల్వ్ అవర్స్లోనే ఏమి తిన్నా ఏమి తాగినా కూడా అదే టైంలో వేసుకోవాలన్నమాట, అదే టైంలో తినాలి. రాను రాను మన body twelve hours eating twelve hours fasting చేసినప్పుడు ఏమవుతుందంటే అలవాటు అయిపోతుంది బాడీ. అలవాటు అయిపోయినప్పుడు ఒక వన్ వీక్ తర్వాత సెటిల్ అయిపోతుంది అనమాట. మన బాడీ బాగా అలవాటు అయిపోతుంది. మనం దేనికైనా అలవాటు అయిపోతే ఎలానో మన బాడీ కూడా అలవాటు అయిపోతుంది. అలవాటు అయిపోయిన తర్వాత అప్పుడు సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ విండో పెట్టుకొని అప్పుడు ఈటింగ్ విండో వచ్చేసి ఎయిట్ అవర్స్ పెట్టుకోవాలన్నమాట. ఇందాక చెప్పాను కదా నేను ఫస్ట్లో ఎయిటీన్ అండ్ సిక్స్ రేషియో అని, ఇది అనమాట ఇప్పుడు నేను చెప్పేది. మామూలుగా అయితే మనం twelve into twelve twelve and twelve రేషియోతో చేస్తే అది పర్ఫెక్ట్ అనమాట. ఇంకా కానీ సిక్స్టీన్ ఎయిట్ చేసినట్లయితే అది కూడా ఓకే. కానీ ఎక్కువగా వెయిట్ రెడ్యూ రెడ్యూస్ అవ్వాలి అనుకునే వాళ్ళకు మాత్రము ఇది యూజ్ అవుతుంది. వన్ వీక్ పర్ఫెక్ట్గా ట్రై చేసి మనం సెకండ్ వీక్కి వెళ్తాం కదండి, సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ పెట్టి ఎయిట్ అవర్స్ ఈటింగ్ పెడతాం కదా, అప్పుడు మనం గమనిస్తాం ఒకటి fat loss, inch loss and also weight loss అనమాట. అప్పుడు పర్ఫెక్ట్గా మనకి మనకి నమ్మకం వస్తుంది అనమాట. అయితే ఈ చేంజెస్ అన్నీ మనకి తెలుస్తూ ఉంటాయి మన ఇందాక మనం ఎలా తినాలి, ఏ టైంలో తినాలి అనేది అయితే మాట్లాడుకున్నాము. అయితే ఇప్పుడు మనకి intermittent fasting వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేవి అయితే మాట్లాడుకోబోతాం. బెనిఫిట్స్ గురించి మాట్లాడుకోబోతున్నాం కదా. మనం ఫాస్టింగ్ చేసినప్పుడు మనకి మన హార్మోన్స్ అనేవి రెస్ట్ పొజిషన్లోకి వెళ్ళిపోతాయి అనమాట. రెస్ట్ పొజిషన్లోకి వెళ్ళిపోతాయి కదా. అయితే మనకి ఇన్సులిన్ హార్మోన్ కూడా మార్నింగ్ అనేది రియాక్ట్ రియాక్ట్ అవ్వడం స్టార్ట్ అయ్యి నైట్ వరకు అయితే మళ్ళీ రెస్ట్ పొజిషన్లోకి వెళ్ళిపోతాయి. ఏ హార్మోన్ కూడా అండి, మనం ఇలా ఫాస్టింగ్ పీరియడ్ పెట్టినట్లయితే హార్మోన్స్ అన్నీ ఫుల్ ఎనర్జీతోని లేసినప్పుడు మంచిగా ఎనర్జెటిక్గా ఉంటామన్నమాట. అందుకోసమే అంటారు కదా ఎక్కువగా గాఢ నిద్రలోకి వెళ్ళిపోతామని, లేకపోతే హార్మోన్స్ అనేవి మంచిగా బ్యాలెన్స్డ్గా వర్క్ అవుతాయి అన్నమాట. ఈ టైంలోనే అవి చాలా రెస్ట్ పొజిషన్లోకి వెళ్ళిపోయి వాటిని రిపేర్ రీహీల్ అవుతాయి అనమాట. బాడీ రిపేర్ జరిగి మన సెల్స్ అన్నీ న్యూ సెల్స్ ఫామ్ అవుతాయి, ఓల్డ్ సెల్స్ నుండి న్యూ సెల్స్ జనరేట్ అయ్యి అవి మంచిగా ఫిక్స్డ్గా చాలా ఎనర్జెటిక్గా ఉంటాయి అన్నమాట.
మన బ్లడ్ కూడా బ్లడ్ క్లాట్స్ అనేవి ఉండవు. ఇలా ఫాస్టింగ్ చేయడం వల్ల బ్లడ్ క్లాట్స్ కానీ, బీపీలు బీపీలో బ్లడ్ క్లాట్స్ అవ్వడం కానీ, బ్లడ్ పంపింగ్ అనేది బాగా జరుగుతుంది. ఇలా హార్మోన్స్ అనేవి they will come back with full of energy అనమాట. సో ఇంకా హార్మోన్స్ అన్నీ కూడా రెస్ట్ పొజిషన్ నుంచి చాలా ఎనర్జెటిక్ పొజిషన్లోకి అయితే వస్తాయి. అయితే మనకి ఇదే టైంలో ఏమవుతుందంటే గ్రోత్ హార్మోన్ అనేది ఉంటుంది కదా, అది గ్రోత్ హార్మోన్ అనేది పిట్యూటరీ గ్లాండ్ నుండి ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది అనమాట. అది కూడా twelve hours fasting, twelve hours eating window అని. అప్పటి నుండే మనకి ఏమవుతుందంటే మన గ్రోత్ హార్మోన్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. ఎలా ప్రొడ్యూస్ అవుతూ ఉంటుందంటే చిన్న పిల్లల దగ్గర నుండి పెద్ద పిల్లల వరకు ఎవరికైనా అది ఎలా ఉంటుందంటే మన బాడీ గ్రోత్ కానీ, బోన్ గ్రోత్ కానీ, హెల్త్ సెల్స్ గ్రోత్ కానీ బాగా జరుగుతుందన్నమాట. బాగా జరిగి వాళ్ళు చాలా ఎనర్జెటిక్గా, పిల్లలు కూడా చాలా ఎనర్జెటిక్గా, చాలా యాక్టివ్గా ఉంటారనమాట. గ్రోత్ హార్మోన్ అనేది చాలా వరకు హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి బయట నుండి ఇంజెక్షన్స్ ద్వారా ఇస్తారనమాట. సో మనం ఇలా ఫాస్టింగ్ పీరియడ్లో ఉండడం వల్ల బాడీ రిపేరు, రీహీల్ అవుతుంది కాబట్టి మనకి గ్రోత్ హార్మోన్ అనేది ఇంజెక్షన్స్ ద్వారా ఇవ్వాల్సిన అవసరం లేదు. మనకి అదే ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. అది మంచి గుడ్ అబ్జర్ప్షన్లో ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది అనమాట. గుడ్ పిట్యూటరీ గ్లాండ్ నుండి హెల్తీగా రిలీజ్ అవుతూ ఉంటుంది. మనకి ఏమైతే కావాలో బోన్ గ్రోత్కి, బాడీ సెల్కి, స్కిన్కి రిపేరు, అలాగే అవన్నీ కూడా అవి సమకూలంగా మనకి అందజేస్తుంది అనమాట. ట్వెల్వ్ అవర్స్ కన్నా ఎక్కువగా ఫాస్టింగ్ ఉంటాం కదా, సిక్స్టీన్ అవర్స్ అండ్ ఎయిట్ రేషియోలో. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఎక్కువగా గ్రోత్ హార్మోన్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. అయితే మనకి గ్రోత్ హార్మోన్ అనేది అప్పుడు ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది కాబట్టి బయట నుండి ఇంజెక్షన్స్ ద్వారా తీసుకోవాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు. అండ్ మనకి ఈ గ్రోత్ హార్మోన్తోనే మొత్తం బాడీ అంతా మనకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ హార్మోన్ రెగ్యులేషన్ కానీ జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే ఇలా ఈ మనకు ఏ కండిషన్స్లో అయితే కొందరికి తీసుకుంటారో బయట నుండి గ్రోత్ హార్మోన్ అనేది అవేం అవసరం ఉండవు. మనకి మంచి యూజ్ అయితే ఉంటుందండి. ఏంటంటే ఎక్కువ అవర్స్ సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ పీరియడ్లో ఉంటాం కాబట్టి మనకి ఏమవుతుందంటే యాంటీ ఏజనింగ్గా కూడా యూజ్ అవుతుంది ఈ గ్రోత్ హార్మోన్ అనేది. మనకి బయట స్కిన్ వైటనింగ్ అని లేకపోతే ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఉంటారు కదా, తక్కువ ఏజ్లా కనిపించాలని, అలా ఏం అవసరం లేదండి. ఇలా ఫాస్టింగ్ ఉండడం వల్ల బాడీ స్కిన్ అనేది రీపేర్ రీహీల్ అవుతుంది అనమాట. రిపేర్ అయ్యి సెల్స్ అనేవి న్యూగా ఫామ్ అవుతాయి అన్నమాట. మనకి అలా జరుగుతా. మనము సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ ఉన్నప్పుడు మన బాడీలో ఈ చేంజెసే కాదండి, ఆటోఫేజియా కూడా డెవలప్ అవుతూ ఉంటుంది. ఆటోఫేజియా అంటే ఆటో సెల్ఫ్, ఫేజియా అంటే ఈటింగ్ అనమాట కదా. మనం ఎప్పుడైతే ఫాస్టింగ్ ఉంటామో మన బాడీలో పాత సెల్స్ అన్నీ కూడా రీపేర్ అయిపోయి అవన్నీ కూడా డ్యామేజ్డ్ అయినవి కూడా అన్నీ కూడా రీపేర్ అయిపోయి కొత్త సెల్స్ అనేవి న్యూగా ఫామ్ అవుతాయి. మెయిన్గా బెనిఫిట్ ఏంటో తెలుసా అండి, మన స్కిన్ అయితే చాలా హెల్తీగా ఉంటుంది, చాలా గ్లోయిగా అయితే ఉంటుందన్నమాట ఫాస్టింగ్ పీరియడ్లో ఉన్నప్పుడు. Sixteen hours fasting period benefits అయితే ఇన్ని ఉన్నాయి. మన స్కిన్ చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేయడం వల్ల మనకైతే స్కిన్ గురించి ఎలాంటి అపోహ ఉండదు.
ఏజింగ్ వస్తుందని లేడీస్కి చాలా మందికి భయం ఉంటుంది. ఇలా ఫాస్టింగ్ చేసుకుంటూ ఇలా ఈటింగ్ పీరియడ్ చేసినట్లయితే మనకి స్కిన్ అయితే అసలు పింపుల్ ఫ్రీ స్కిన్ ఉంటుంది, యాక్నీ ఫ్రీ స్కిన్ ఉంటుంది అనమాట. చాలా గ్లోయిగా ఉంటుంది, మనకి చాలా అయితే బెనిఫిట్స్ ఉంటాయి. అయితే దీంట్లో ప్రోటీన్స్ అన్ని బ్రేక్ అయిపోయి న్యూ సెల్స్ ఫామ్ అయిపోయి మనకి స్కిన్ గ్లోయి అయితే ఉంటుంది. అదొక మెయిన్ అడ్వాంటేజ్, మెయిన్ బెనిఫిట్. చెప్పాం కదండి ఇందాక, వన్ మనకి గ్రోత్ హార్మోన్ ప్రొడ్యూస్ అవడం వల్ల యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ అయితే డెవలప్ అవుతాయి ఫస్ట్. నెక్స్ట్ ప్రోటీన్స్ అనేవి బ్రేక్ అయ్యి న్యూ సెల్స్ ఫామ్ అవుతాయి. న్యూ సెల్స్ ఫామ్ అయితేనే కదా మనకి ఆర్గన్స్ నుండి మనకి టిష్యూ ఆర్గన్స్ అనేవి ఉంటాయి, బ్లడ్ సప్లై బాగుంటుంది మంచిగా. మనకి అన్ని వాటర్ ఎక్కువ తీసుకోవాలి ఇలాంటి టైంలో, three to four litres of water. Proteins మాట్లాడుకున్నాం కదా. నెక్స్ట్ ప్రోటీన్స్ తర్వాత ఎటు వెళ్తుందంటే మనకి ఫ్యాట్ అనేది కూడా డిజాల్వ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఫ్యాట్ డిజాల్వ్ అయితేనే కదా మనం వెయిట్ లాస్ అనేది అయ్యేది. సో ఇక్కడ ఫ్యాట్ ఫ్యాట్ కీటోసిస్గా కన్వర్ట్ అయ్యి కీటోన్స్గా కన్వర్ట్ అవుతుంది అనమాట. అయితే ఇక్కడనే మనకి ఫ్యాట్ అనేది డిజాల్వ్ అయిపోతూ ఉంటుంది, ఫ్యాట్ అనేది కట్ అయిపోతుంది అనమాట. మనం ఇలా ఫాస్టింగ్ చేయడం వల్ల మనకి మంచి హార్మోన్స్ అయితే ప్రొడ్యూస్ అవుతాయి అనమాట. అయితే ఒకటి ఇంపార్టెంట్ పాయింట్స్ ఇప్పుడు మాట్లాడు కదండి. ప్రోటీన్స్ అయితే న్యూ సెల్స్ని జనరేట్ చేస్తాయి, అయితే వాటిని రిపేరు రీహీల్ జరుగుతుంది. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ వల్ల బెనిఫిట్స్ అయితే ఇవన్నీ ఉన్నాయన్నమాట. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా హెల్తీ వీడియోస్ కోసం, ఇలా హెల్తీ టాపిక్స్ కోసం కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అడగడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? Until then take care, bye bye, signing off. ఇప్పుడంటే మీకు అయితే అర్థమైంది కదండి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేస్తే ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో. అయితే ఇక్కడ ఒక ఇక్కడ ఒకటి మార్క్ అండి, ఎవరైతే హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయో, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ బీపీ హై ఉండడం వాళ్ళు అయితే వాళ్ళు ట్వెల్వ్ ట్వెల్వ్ అవర్స్లో చేస్తే బెటర్ అండి. ప్రెగ్నెన్సీ వాళ్ళు కానీ ఎవరు కూడా చేయొద్దండి, ఎందుకంటే ప్రెగ్నెన్సీ వాళ్ళు చేస్తే ఏంటి అంటే బేబీకి ఇంపాక్ట్ అనేది జరుగుతుంది. కాబట్టి మనం హెల్త్ ప్రెగ్నెన్సీ లేడీస్ అలాగే డేట్ వచ్చినప్పుడు కూడా చేయొద్దు. డేట్ త్రీ డేస్ అయిపోతుంది కదా, థర్డ్ డే నుండి అయితే ఫాస్టింగ్ స్టార్ట్ చేయొచ్చు అనమాట. మళ్ళీ బ్లీడింగ్ పీరియడ్ని బట్టి మనం ఫాస్టింగ్ అనేది చేయొచ్చు అనమాట. హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైతే ఒక్కసారి డా డాక్టర్ని కన్సల్ట్ చేసుకోండి. మెయిన్గా హెల్త్ ఇష్యూస్ అంటే బీపీ, షుగర్ అలాంటి వాళ్ళు మనకి ట్వెల్వ్ ట్వెల్వ్ రేషియోలో చేసుకోవచ్చు. మోర్ దెన్ ట్వెల్వ్ అవర్స్ అంటే ఒక్కసారి అయితే డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం బెటర్ అనమాట. మీకు నచ్చిందా అంటే టాపిక్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎవరు మర్చిపోకండి. ఇలాంటి హెల్తీ ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఓకే అండి, take care, bye bye, signing off your Sushmita.